మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఒక్కొక్కసారి మనం తెలియక చేసే చిన్న చిన్న తప్పులే మీకు ఎన్నో కష్టాలను, ఊహించిన నష్టాలను కలగజేస్తాయి. ఇవన్నీ ఇంట్లోని ఆడవారు తీసుకునే జాగ్రత్తల మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇల్లాలే ఇంటి దీపం కదా. అటువంటి ఇల్లాలు చీకటి పడిన తరువాత తెలిసైనా తెలియకైనా ఈ తప్పులు చేస్తే ఆ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పనులు ఏమిటో తెలుసుకుందాం. సూర్యాస్తమయం అయినా చీకటి పడిన తరువాత ఇరుగువారు పొరుగువారు పాలను పెరుగును అడుగుతూ ఉంటారు. కానీ అలా చీకటి పడిన తరువాత వీటిని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు లక్ష్మీదేవితో సమానం గనుక చీకటి పడిన తరువాత పాలను కానీ పెరుగును కానీ బయటకు ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవిని బయటకు పంపించినట్లే. ఇలా చేస్తే ఒక్క నిమిషం కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు, మీకు దరిద్రం పడుతుంది. అలాగే చీకటి పడిన తరువాత రాత్రి భోజనాన్ని వండుతూ ఉంటారు. ఆహారం అంటే లక్ష్మీదేవితో సమానం కనుక రాత్రి భోజనం చేసిన తరువాత ఆహారం వండిన పాత్రలను, తిన్న పాత్రలను వెంటనే శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ శుభ్రం చేయకుండా వదిలేస్తే రాత్రికి రాత్రే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి మాయమైపోతుంది. మరుసటి రోజు నుండి మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. ఎంగిలి పాత్రలను శుభ్రం చేసిన తరువాతే నిద్రపోవటం అలవాటు చేసుకోవాలి. అలాగే రాత్రి పడుకునేటప్పుడు చాలామంది మహిళలు జుట్టు విరబూసుకుంటూ ఉంటారు. కానీ ఇలా చేయటం చాలా తప్పు. దీనిని మనుషులు చేసే ప్రక్రియగా భావించరు, రాక్షసులు చేసే పనిగా భావిస్తారు. ఇలా చేస్తే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు lakshmi స్వరూపమైన ఉప్పును తీసుకుని దానిని బెడ్రూమ్లో నాలుగు మూలలా కొంచెం వేసి ఉదయం నిద్రలేచిన తరువాత ఆ ఉప్పునంతా సేకరించి ఎవరికీ కనిపించకుండా తీసుకుని వెళ్ళి రావి చెట్టు కింద గొయ్యి తీసి గోతిలో పాతివేయాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఇల్లు ఊడ్చే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. మరి కొంతమంది తల దగ్గర నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ దాహం వేస్తే నీరు తాగుదామని అలా పెడతారు. కానీ అది అశుభ కార్యాన్ని సూచిస్తుంది. కనుక తల దగ్గర మంచినీటిని ఉంచకూడదు. ఈ తప్పు చేసినా సరే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి తక్షణమే బయటకు వెళ్ళిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.